ఇదిలో ఈ రోజు చాలా క్రౌడ్గా ఉంది భక్తులతో చాలా చాలా రద్దీగా ఉంది ముఖ్యంగా ఈ రోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు కాబట్టి ముఖ్యంగా నూతన సంవత్సరం కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ముఖ్యంగా స్వామి దర్శనానికి అయితే మాత్రం వేలాది మంది భక్తులైతే ఉదయం ముఖ్యంగా ఏడు గంటల నుంచి ప్రస్తుతం కూడా చాలా రద్దీ కొనసాగుతూ ఉంది దాదాపుగా ఈ రోజు యాభై వేల మంది భక్తులైతే మరి అంచనా దాటే అవకాశం మరి బాల ఉగ్ర నరసింహ స్వామి కోర్కెలు తీర్చే కొంగు ఈ కోళ్లగుట్ట మీద స్వామివారు వేయించేస్తున్నారు స్వామి దర్శనానికి వేలాది మంది భక్తులైతే వస్తా ఉన్నారు మన సంబంధించినటువంటి విశేషాలని మరి ఇక్కడ మీకు చూపిస్తా ఉన్నా భాస్కర్ ఎర్రవరం नेत्रत वेदन اور جو محمد محمد علی 45 ఈ రోజు స్వామి సన్నిధి అంతా కూడా కలకల్లాడిపోతా ఉంది భక్తులతో చాలా చాలా రద్దీగా కనిపిస్తా ఉంది స్వామి సన్నిధి అన్నంతా కూడా ఒక జాతర లాగా తలపిస్తా ఉంది ఈ రోజు స్వామి దర్శనానికి వేలాది మంది భక్తులు అయితే చేరుకుంటున్నారు

ನರ ಮೃತ ಶರೀರ ನರಸಿಂಹ ಋಪ ಏಕ್ಷ್ಮೀ ನರಸಿಂಹ ಓ ನರಸಿಂ ఈరోజు నూతన సంవత్సర మా అభిమానులకు ముఖ్యంగా మా ప్రేక్షకులకు మా స్వామి అభిమానులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈరోజు బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చాలా చాలా క్రౌడ్గా ఉంది భక్తుల యొక్క కోలాహలం విపరీతంగా ఉంది ఈ రోజు క్యూ లైన్ చాలా చాలా బారు ముఖ్యంగా చూస్తున్నట్టయితే స్వామి సన్నిధానానికి నూతన సంవత్సరం కాబట్టి వేలాది మంది బప్పులు అయితే స్వామి సన్నిధి ఈ క్యూ లైన్ విభాగమే చాలా చాలా గా చాలా పొడవుగా ఉంది